తున్నారు.
Welcome to news. Annamayya జిల్లా రాయచోటి పట్టణంలో మంత్రి మండిపల్లి వైసీపీ నాయకులపై ఘాటైన విమర్శలు చేశారు. ఆయన మాట్లాడుతూ వైసీపీలో కొందరు నాయకులు నోటికి వచ్చేలా నిందలు వినియోగిస్తున్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబుని దూషించడం సమంజసం కాదని అన్నారు. సీఎం ఆధ్వర్యంలో రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడంలో గొప్ప కృషి జరిగిందని, ఆచరణలో గీతగా వ్యవహరిస్తున్నామని, వైసీపీ నేతలు సరైన మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి రాబోవచ్చని హెచ్చరించారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కండ్లుగా ఇక్కడ పరిపాలన సాగుతా ఉంది. కళ్ళు కుట్టిన వైసీపీ నాయకులు అలాగే వైసీపీ సానుభూతి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనను మనం గండికొట్టే పని చేయాలనే లక్ష్యంతో ఈ రోజు కొందరు పనికి మాలిన నాయకులు, అది కూడా తీసేసిన తహసీల్దార్ లాంటి నాయకులు, వాళ్ళల్లో మీకు పేరు చెప్పాల్సిన అవసరం లేదు. సంబరాల రాంబాబు మన సంక్రాంతికి బుడబుడకలో వస్తారు పల్లెలకు, అలాగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక బుడబుడకలోడు ఉన్నాడు సంబరాల రాంబాబు అని. జగన్మోహన్ రెడ్డి కూడా అతను ఒక టిష్యూ పేపర్ చూసినట్టు చూస్తాడు. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పనిచేసే నాయకులు 10 మందిలో అలాంటి వ్యక్తి కండ కావరం ఎక్కి మీడియా సమక్షాన 4 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన పెద్ద మనిషిని నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఏమైనా సబబా అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ తో ఈ రోజు ఎక్కడ లేని పెట్టుబడులు జాతీయ అంతర్జాతీయ సంస్థలన్నీ ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయి. ఆ రోజు పెట్టుబడి పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి హిట్లర్, ముసోలిని, లేకపోతే నార్త్ కొరియా కిమ్ జాంగ్ ఉన్ కంటే భయంకరమైన పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు.